హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో ఎంతో టేస్ట్గా ఉండే కోడిగుడ్లు కొట్టుకూరండి. కోడిగుడ్లు కొట్టుకూరకు కావాల్సిన పదార్థాలు గుడ్లండి, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం, టమాటీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, 2 టీ స్పూన్ల కారం, టేస్ట్కి తగినంత సాల్ట్, 5 నుంచి 6 స్పూన్ల ఆయిల్. ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ మీద మనం పాన్ పెట్టుకోవాలి. పాన్ పెట్టుకున్న తర్వాత, పాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా మరగనివ్వాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది కదా, కొంచెం వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. మళ్ళీ వేపుకోవాలి. అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మా నాన్నమ్మగారు ఎక్కువ వండేవారట. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొంచెం బాగా వేపుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అస్తమానం మనం గుడ్లు కూర తినలేం కదా, ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేపుకున్నాం కదా, ఇప్పుడు 2 స్పూన్లు కారం వేసుకోవాలండి. కారం వేసి వేపుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగాలి. ఇప్పుడు టమాటీ వేసుకోవాలండి. టమాటీని వేసుకొని ఉడకనివ్వాలండి, కొంచెం బాగా మగ్గనివ్వాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఉడుకుతుంది కదా, సాల్ట్ వేసుకోవాలండి. మీరు టేస్ట్ చూసి వేసుకోండి సాల్ట్. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి, కలుపుకోవాలండి. పాతకాలం నాటి వంట అండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటున్నాను నేను. వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. అప్పుడు ఎక్కువ వండుకుండేవారట. ఇప్పుడు చాలామందికి తెలీదు, కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలీదు. ఇప్పుడు నేను ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుంటున్నానండి, ఉడుకుతుందని. చూడండి, నేను మూత తీసాను, ఉడికిపోయింది.
ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడే మనము సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చండి, మళ్ళీ గుడ్లు వేసేస్తే అవ్వదు. ఇప్పుడు ఒకసారి మీరు సాల్ట్ చూసి వేసుకోండి, అలాగే కారం కూడా చూసి వేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, గుడ్డుని తీసుకొని జాగ్రత్తగా మనం ఆ ఇగురులో దించుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, గుడ్డుని ఇలా తీసుకోవాలి. తొక్క జాగ్రత్తగా మనము ఆ గ్రేవీలో దించుకోవాలి. చాలా జాగ్రత్తగా దించుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాగే అన్నీ దించేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు 10 నిమిషాలు అయిపోయింది, మూత తీసాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనం మెల్లిగా గరిటతో తిప్పుకోవాలండి రెండో వైపు. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా రెండో భాగం కాస్త తిప్పుకోవాలి. అన్నీ అలాగే తిప్పేసుకోవాలి. చూడండి, అప్పుడే అయిపోయింది కూర. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఉడకనివ్వాలండి. ఒక 5 నిమిషాలు ఉడకాలి. చాలా టేస్ట్ కూర.
రెడీ అయిపోయిందండి
ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. కోడిగుడ్ల కొట్టుకూర రెడీ అయిపోయిందండి. మా నాన్నమ్మగారు ఎక్కువ చేసేవారట, మా అమ్మగారికి ఆ పేరే చెప్పారట, అందుకే నేను మీకు ఆ పేరే చెప్తున్నాను. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ పూట మీరు ఈజీగా క్యారేజీలు చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను మీకు మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.